అండి. కౌసల్య ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. గోల్డ్ తీయటానికి ఏవైనా నియమాలు ఉన్నాయా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
గోళ్ళు ఎప్పుడూ కూడా సూర్యోదయం తర్వాతే తీయాలి. సూర్యాస్తమయం తర్వాత గోళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కత్తిరించకూడదు, కొరకకూడదు. అసలు నోట్లో గోళ్ళు పెట్టుకుని పర్ర పర్రని కొరకడం ఉందే, అది దరిద్ర లక్షణం. దానివల్ల అనేక రకాల అశాంతులు లభిస్తాయి. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గడప మీద కూర్చుని కానీ, ఇంటి మధ్యలో నిలబడి కానీ, జుట్టు విరబోసుకొని కానీ, మలమూత్ర విసర్జన చేస్తూ కానీ గోళ్ళు కత్తిరించుకోరాదు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజులు మాట వరస కూడా గోళ్ళు కత్తిరించరాదు. అమావాస్య వస్తే గోళ్ళు కత్తిరించరాదు. అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లవారుజాము మధ్యలో మాట వరసకు కూడా గోరు పీకకూడదు. ఇంట్లో సాధ్యమైనంత వరకు గోళ్ళు కత్తిరించరాదు. పడుకునే గదిలో ఎప్పుడైనా బయటే పారేయాలి. గోళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో పారేయకూడదు. పారేసిన వాడికి, తొక్కిన వాడికి కూడా అది హాని కలిగిస్తుంది. ఈ సాధారణ నియమాలు పాటిస్తే చాలు.